హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki S-Cross Zeta variant అయితే తీసుకురావడం జరిగింది. ఆల్మోస్ట్ టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఈ కారు తెలంగాణ కారు, ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రం ఉపయోగపడింది, ఆంధ్రప్రదేశ్ మిత్రులకు అయితే ఉపయోగపడదండి. మన దగ్గర సేలింగ్ అయితే వచ్చింది. మీరు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయ్యుండి మీ కార్లు సేల్ చేసుకోవాలనుకుంటే మాత్రం మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది మిమ్మల్ని అడిగి. నా కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ ఖమ్మం బైపాస్ రోడ్ అండి. ఇది హైదరాబాద్ బైపాస్ రోడ్ అనమాట. వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కనే మన కార్ బజార్ అయితే ఉంటుంది. దాదాపుగా ముప్పై నుంచి నలభై కార్లు సేలింగ్ అయితే మన దగ్గర అయితే ఉన్నాయండి. ఈ కారు కూడా సేలింగ్ అయితే మన దగ్గరకు అయితే వచ్చింది. Maruti Suzuki S-Cross Zeta variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు మోడల్, రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష పదిహేడు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారు నాలుగు టైర్స్ కూడా ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్ హైవే మీద ఇరవై నుంచి ఇరవై మూడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ అయితే వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ కీ అయితే ఉందండి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్ అయితే ఉంది. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. కారు సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా బ్లూ కలర్ కారు, అక్కడక్కడ మైనర్గా స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇక ఒకటి రెండు చోట్ల టచ్అప్లు కూడా అయితే జరిగాయి, అయితే కామన్ అండి. పిల్లర్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఆరు పిల్లర్స్ కూడా. అలాగే రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. అలాగే రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది, కింద బాడీ పర్ఫెక్ట్గా ఉంది. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర చూసుకున్నట్లయితే ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయలు అయితే కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఒకటి గుర్తుపెట్టుకోండి, తెలంగాణ కార్లు కానీ ఆంధ్రప్రదేశ్ కార్లు కానీ నా దగ్గరకు వస్తే మాత్రం ఇంజన్ పరంగా బాగుంటేనే నేను బండి పెడతాను, బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ అయితేనే కారు పెడతాను. ఇక టచ్ అప్లు అనేది కామన్గా అయితే జరుగుతాయి. ఇంకోటి ఏంటంటే ఇవి సెకండ్ హ్యాండ్ కార్లు కాబట్టి మీరు కారు కొనుక్కున్న తర్వాత పది నుంచి ముప్పై వేల రూపాయల మధ్యలో పనులు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ నా దగ్గర కొనుక్కున్నా బయట కొనుక్కున్నా కూడా ఈ వర్కులు అనేవి పది నుంచి ముప్పై వేల రూపాయల మధ్యలో పనులు అయితే ఉంటాయి. మీరు చేయించుకోవాల్సి ఉంటుందండి. సీల్ బండ్లు లెక్క అయితే ఉండవు. సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్ ఎప్పటికైనా కూడా. ఈ బండి వచ్చేసి ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki S Cross జీటా వేరియంట్. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, కామన్గా అవి. చూసుకున్నట్లయితే టైర్స్ ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం డెబ్బై శాతం అయితే ఉంది. చూడొచ్చండి. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. రైట్ సైడ్లో మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇక కామన్ అవి చూసుకున్నట్లయితే చూడొచ్చు, చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఒక ఎయిటీ పర్సెంటేజ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక ఎనభై శాతం డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏబిఎస్ అయితే ఉంది. అలాగే ఏసీ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. గేర్ స్మూత్గా పడుతున్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష పదకొండు వేల కిలోమీటర్లు తిరిగింది. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. ఒక లక్ష పదకొండు వేలు కూడా జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే పవర్ పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఫ్రంట్ ఉన్నటువంటి టైర్స్ ఒక డెబ్బై శాతం ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఏబిఎస్ అయితే ఉందండి. రెండు వేల పదిహేడు Maruti Suzuki S-Cross Zeta variant. Reading వచ్చేసి ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ ఒక లక్ష పదకొండు వేలు తిరిగింది. ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.